కాంగ్రెస్ అభ్యర్థి నవీన్ యాదవ్ కి మద్దతుగా హీరో సుమన్ అయితే ప్రచారం చేస్తున్నారు. అది కూడా కృష్ణానగర్ లో. ఒక్కసారి అసలు ఎందుకు ప్రచారం చేస్తున్నారు ఏంటి అని తెలుసుకుందాం. ప్రస్తుతం మనతో పాటు ప్రముఖ సినీ నటుడు సుమన్ గారు ఉన్నారు. ఒక్కసారి వారి మాటలో తెలుసుకుందాం. సార్ నమస్తే, చెప్పండి సార్, అసలు నవీన్ యాదవ్ గారికి మీరు ఎందుకు ప్రచారం చేస్తున్నారు? ముఖ్యంగా
చూడండి, నవీన్ నాకు చిన్నప్పటి నుంచి తెలుసు. ఆయన తండ్రి గారు శ్రీశైలం యాదవ్ గారు 30 సంవత్సరాల నుంచి తెలుసు. ఇండస్ట్రీ మద్రాసు నుంచి ఇటు షిఫ్ట్ అయినప్పుడు అందరూ బెదిరించారు, హైదరాబాద్కి వెళ్ళొద్దండి, అక్కడ రౌడీలు గూండాలు ఉంటారు, మనం ఉండలేము అది ఇది అన్నారు. అయినా నేను వచ్చాను. ఎందుకు వచ్చానంటే గ్రేట్ ఎన్టీఆర్ గారు ఇండస్ట్రీ షిఫ్ట్ అవ్వాలని చెప్పినప్పుడు మొట్టమొదటి మనిషి నేనే. ఇక్కడ వచ్చిన తర్వాత ఏమీ జరగలేదు. తర్వాత చిన్న ప్రాబ్లం వస్తే అప్పుడు నాకు దానం నాగేందర్ ఎమ్మెల్యే గారు హెల్ప్ చేశారు. దానం నాగేందర్తో పాటు వీళ్ళందరూ నాకు పరిచయం అయ్యారు. తర్వాత నాకు శ్రీశైలం యాదవ్ నాకు మంచి ఫ్రెండ్, ఫ్యామిలీ ఫ్రెండ్, ఏ ప్రాబ్లం వచ్చినా నాకు వచ్చే అండగా ఉన్నారు. అది కాకుండా ఇక్కడ అన్ని కృష్ణానగర్లో ఎక్కువ షాపులు ఓపెనింగ్ నాతో చేయించారు. గుడిలో ఫంక్షన్ అన్నిటికీ నన్ను పిలిచేవారు. మా కరాటే దీనికి చాలా ఎంకరేజ్ చేశారు. మంచి ఫ్యామిలీ ఫ్రెండ్. సో ఆయన ఏంటంటే మొన్న రీసెంట్గా వచ్చేసి ఇట్లా నవీన్ని నేను దింపుతున్నాను, మీరు హెల్ప్ చేయాలంటే నేను అప్పుడు అన్నాను, అన్నా మీ ఏ పార్టీ నువ్వు సెలెక్ట్ చేస్తావో ఆ పార్టీకి నేను పాలిటిక్స్లో లేదు, కానీ నువ్వు ఏ పార్టీలో పెడతావో అది నీ ఇష్టం చెప్పన్నాను. తర్వాత 1 రోజుల తర్వాత ఇట్లా లేదన్నా కాంగ్రెస్ పార్టీ టికెట్ ఇస్తా అంటున్నారు, సో నేను ఇస్తున్నాను, సో హ్యాపీ, ఓకే నేను చేస్తాను చెప్పాను. ప్రచారం దిగాను. సీఎం రేవంత్ రెడ్డి గారికి ధన్యవాదాలు, ఆయన పెట్టారు. నవీన్ని ఒక అత్యంత మెజారిటీ మీద గెలిపించాలి.
ఇక్కడ కాంగ్రెస్ పార్టీ టికెట్ ఇస్తా అంటే మీరు ఎందుకు యాక్సెప్ట్ చేస్తారు? అసలు కాంగ్రెస్ పార్టీలో ఉన్న అసలు ఏంటి ముఖ్యంగా?
వెరీ సింపుల్ అంటే Hindu, Muslim, Christian, Sikh, Parsi, Jain, Buddhist వీళ్ళందరికీ న్యాయం జరిగేది కాంగ్రెస్ పార్టీలో. అందరికీ తెలిసిన విషయం అది. ఓకే, అప్స్ అండ్ డౌన్స్ ఉంటాయి, కానీ అది లీడర్ని బట్టి ఉంటుంది. లీడర్ మారేటప్పుడు ఆటోమేటిక్గా ఏంటంటే చేంజెస్ వస్తాయి. సో నవీన్ ఒక యూత్, ఆయన ఫాదర్ ఏంటంటే ఈ ఫీల్డ్లో ఎప్పటి నుంచో ఉన్నారు, కష్ట సుఖాలు చూసాడు చిన్న వయసులో, అన్నీ తెలుసు. సో ఖచ్చితంగా నవీన్ ఒక ట్రైన్డ్ పాలిటీషియన్. అతను ఎలా మాట్లాడాలి, ఎలా చేయాలి, చచ్చినా పుట్టినా అన్నిటికీ వెళ్ళాలి, అటు వెళ్తాడు, డెవలప్మెంట్ చూస్తాడు. ఇక్కడ అందరికీ ఇక్కడ ఏంటంటే నవీన మనం వెళ్ళి మాట్లాడదాం అని ఒక ధైర్యం ఉంది. మిగిలిన వాళ్ళతో లేదు, ఏమో వెళ్తే మాట్లాడతారా లేదా భయం ఉంది. సో రాజకీయ నాయకుడు కావాల్సిన లక్షణాలన్నీ నవీన్కు ఉంది. సపోర్ట్లు మేము ఉన్నాం, బీసీ పార్టీ ఉంది. సో నవీన్ని గెలిపించాలి, ఒక యూత్ని గెలిపించాలని నా ఉద్దేశం.
ఇంకొకటి, మీరు ఇన్ని రోజుల నుంచి ప్రచారం చేస్తున్నారు. ప్రచారంలో భాగంగా అటు బీఆర్ఎస్ కావచ్చు, బీజేపీ కావచ్చు, నవీన్ యాదవ్ కి ఎలాంటి పోటీతత్వం ఇస్తుంది మీరు అబ్జర్వ్ చేసిన దాంట్లో?
మేము అవతల అపోజిషన్ వాళ్ళ గురించి నేను మాట్లాడనండి. మాకు కావాల్సింది నవీన్. వాళ్ళు ఎవరిని తీసుకొచ్చి పెట్టినా అది వాళ్ళ ఇష్టం, వాళ్ళ ఎజెండా వాళ్ళకు ఉంటాయి. మా జెండా మా ఎజెండా నవీన్. సో నవీన్ని గెలిపించాలి, ఎందుకంటే ఇది పొలిటికల్ మ్యాటర్ కాదండి, ఇది నేను ఫ్రెండ్షిప్ మీద వెళ్తున్నాను. సో తప్పనిసరి జరగాలి. కాంగ్రెస్ పార్టీ కూడా ఉంది. సో కాంగ్రెస్ పార్టీ ఇప్పుడు అధికారంలో ఉంది. ఏ పని జరగాలంటే కాంగ్రెస్ పార్టీ వల్లనే జరుగుతాయి, అది గుర్తుపెట్టుకోవాలి. వేరే పార్టీ వల్ల జరగదు. కాంగ్రెస్ పార్టీ తెలంగాణలో ఉంది. ఈరోజు పేదవాళ్ళకి, బీసీ, ఎస్సీ, ఎస్టీ, మైనారిటీస్కి అందరికీ పని జరగాలంటే సీఎం రేవంత్ రెడ్డి గారు చెయ్యాలి. కాబట్టి నవీన్ని గెలిపించండి. జూబ్లీ హిల్స్లో మీ పనులు చేయించుకోండి. జూబ్లీ హిల్స్ బ్రహ్మాండ మార్పు రావాలని నా కోరిక, అది నా విషయం.
జూబ్లీ హిల్స్ మార్పు రావడానికి నవీన్ యాదవే ముఖ్య కారణం అనుకుంటున్నారా మీరు?
తప్పకుండా. ఇప్పుడు వరకు మరి పార్టీలు అన్ని పార్టీలు అవకాశాలు ఇప్పుడు వరకు పార్టీలు అందరికీ అవకాశాలు ఇచ్చారు.
మీరు ఏ విధంగా చెప్తారు సార్?
వాళ్ళు ఏం చేస్తారో ప్రజలకు తెలుసు, ఏం చేయలేదో తెలుసు. ఏదైతే చేయలేదో నవీన్ చేస్తాడు, ఇంకా కొత్త విషయాలు కూడా నవీన్ చేస్తాడు. ఆయనకి ఏం కావాలో ఆయన వెళ్ళి అప్రోచ్ అవ్వాలి, చెప్పాలి. ఇప్పుడు ఆకలేస్తేనే అన్నం పెడతారంటారు కదా అమ్మ, అలా చెప్పకుండా నవీన్ చేయాలి చేయాలంటే ఎట్లా? నవీన్ గెలిచిన తర్వాత వెళ్ళి చెప్పండి, ఇది కావాలి అది కావాలి ఇది కావాలని చెప్పండి, ఖచ్చితంగా చేస్తాడు. ఒకవేళ చేయకపోతే, కొన్ని విషయాలు ఆయనకు అందకపోతే నేను ఉన్నాను, నేను వెళ్ళిపోయి ఆయనకి చెప్పి నేను చేపిస్తాను.
ఫైనల్ క్వశ్చన్, తెలుగు ఫిలిం ఇండస్ట్రీలో కావాల్సిన డెవలప్మెంట్ ఏంటి ఈ రోజు?
ఫిలిం ఇండస్ట్రీ డెవలప్మెంట్ అది వేరే, సపోర్ట్ గవర్నమెంట్ కండి జరుగుతూనే ఉన్నాయి. ఫస్ట్ ఇల్లు, దాని తర్వాత ఇప్పుడు సబ్సిడీలు అవి జరుగుతున్నాయి. చిన్న నిర్మాతలకి, చిన్న అంటే డిస్ట్రిబ్యూటర్స్కి జరగాలి తప్పకుండా. ఎలక్షన్ అయిన తర్వాత అది కూడా మనం మాట్లాడదాం.
చూసారు కదా, ఇది అయితే ఈ రోజు హీరో సుమన్ గారు అయితే ఆ ప్రచారం అయితే బరిలోకి దిగారని చెప్పొచ్చు. సో దీనికి సంబంధించి చాలా వరకు ఆ నవీన్ యాదవ్ వస్తేనే ఆ జూబ్లీ హిల్స్ లో డెవలప్మెంట్ అనేది జరుగుతుంది. చిన్న నుంచి పెద్ద వరకు ఖచ్చితంగా నవీన్ యాదవ్ రావాలని కోరుకుంటున్నారని చెప్పేసి అయితే ఆయన మాటలతో స్పష్టంగా తెలియజేశారు. వీడియో చేసిన నరేందర్ తో Shweta Gangadhar, Hit TV, Krishnanagar.
Hit TV app, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం? వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన Shaurya consultancy.
UK Law 1 Year Masters. UK Law 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.